మహాలక్ష్మి పథకం కింద ఆర్టీసీ బస్సులో మహిళలకు జీరో టికెట్ జారీ ప్రక్రియ ఇవాళ నుంచి ప్రారంభమవుతుంది. మహిళలకు ఈ నెల తొమ్మిది మధ్యాహ్నం నుంచి ఉచిత ప్రయాణ వసతి అందుబాటులోకి వచ్చింది. అప్పటి నుంచి మహిళలు బస్సులో ఉచితంగా ప్రయాణిస్తున్నా వారికి ఎలాంటి టికెట్ జారీ చేయడం లేదు. అయితే ఈ పథకం వల్ల ఆర్టీసీ నష్టపోయే ఆదాయాన్ని ప్రభుత్వం రీఎంబర్స్ చేయడం ద్వారా సమకూర్చనుంది. అందువల్ల ప్రతి నెల ఎంతమంది మహిళలు ఉచితంగా ప్రయాణించారు, అందువల్ల ఆర్టీసీ ఎంత ఆదాయాన్ని కోల్పోయింది, ఆ లెక్కలను ప్రభుత్వానికి అందించాల్సి ఉంది. టికెట్పై ఛార్జ్ సున్నా అని చూపించిన ఆ మహిళ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ప్రయాణించిందో టికెట్లో నమోదవుతుంది. బస్సులో జీరో టికెట్కు సంబంధించి మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు
తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణలో నివసించేటువంటి మహిళలకి స్థానిక ప్రయాణంకి అనుగుణంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ మేరకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన ఒక స్పష్టత కోసం తెలంగాణ రాష్ట్రంలో మహిళలు ఎవరైనా సరే ఒక స్టాప్ నుంచి ఇంకొక స్టాప్ కి వెళ్తున్నారంటే ఏదో ఆధార్ కార్డు లేదంటే ఏదైనా పాన్ కార్డు గుర్తింపు కార్డు చూపించి పాస్ అని చెప్పడం కాకుండా ఆ మహిళ ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణం చేసింది, దానికి అయ్యే ఛార్జీ ఎంత అనేటువంటి ఒక క్యాలిక్యులేషన్స్ సవివరమైనటువంటి నివేదిక కోసం ఈ రోజు నుంచి జీరో టికెట్ విధానాన్ని అమలు చేయబోతా ఉన్నారు. టికెట్ పైన జీరో పైసలు చూపించినప్పటికీ ఆ టికెట్ ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణించారు, ఎంత దూరం ప్రయాణించారు, ఆ టికెట్ యొక్క వాల్యూ ఎంత అనేటువంటి అంశాలు తెలుసుకోవడానికి కోసం ఈ రకమైనటువంటి ప్రయత్నాన్ని చేస్తా ఉంది. దీని ద్వారా ఏంటంటే ఇప్పటికే ఉచితంగా ప్రయాణం చేయడం ద్వారా దాదాపు ఆర్టీసీకి నాలుగైదు వేల కోట్ల రూపాయలు ప్రతి నెల నష్టం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ నష్టాన్ని పూడ్చాలంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ప్రాతిపాదికత ఉండాలి. కాబట్టి ఆ ప్రాతిపాదికత కోసమే ఈ జీరో టికెట్ విధానాన్ని అమలు చేస్తా ఉన్నారు. ఈ జీరో టికెట్ విధానం ద్వారా ఒక క్యాలిక్యులేటెడ్ అమౌంట్ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రపోజ్ చేయడానికి ఆర్టీసీకి ఒక స్పష్టత వస్తుంది. కాబట్టి ఆ జీరో విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఎక్కడి నుంచి ఎక్కడికి పోతున్నారు, అయ్యేటువంటి ఛార్జ్ ఎంత, నెలకు సుమారుగా ఎంతమంది మహిళలు ప్రయత్ని ప్రయాణిస్తున్నారు, ప్రయాణించే వారికి అయ్యే ఖర్చు ఎంత అనేటువంటి అంశాల కోసమే ఈ జీరో టికెట్ విధానాన్ని అమలు చేయడం జరిగింది. సౌజన్య,
రాజు ఇప్పుడు ప్రెసెంట్ తెలంగాణలో ఉన్న వాళ్ళకి ఈ పథకం అమలవుతుందా?
ఖచ్చితంగా తెలంగాణ స్థానిక మహిళలకు తెలంగాణ రాష్ట్ర సరిహద్దుల వరకు ప్రయాణించేదానికి ఒక అవకాశం ఉంది. అయితే ఇది ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణ ఒకవేళ ఈ రాష్ట్రం కాకుండా పొరుగు రాష్ట్రాలకు సంబంధించి ప్రయాణం చేయాలనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్ర సరిహద్దు వరకు మాత్రం ఇది ఈ పథకం వర్తిస్తుంది. ఆ ఒకవేళ బార్డర్ దాటారంటే అక్కడి నుండి మళ్ళీ వాళ్ళు ఎక్కడైతే చేరుకోవాలనుకుంటున్నారో అక్కడి వరకు మాత్రం ఖచ్చితంగా టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. దానికి నిర్ణీత ధర ఉంటుంది, దాన్ని అమలు అవుతుంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి మహిళలు ఎవరైనా సరే ఉచితంగా ప్రయాణించవచ్చు, కానీ ఆధార్ కార్డు లేదా ఏదో ఏదైనా ఒక గుర్తింపు కార్డు మాత్రం అనివార్యమైనటువంటి పరిస్థితి ఉండాలని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్పింది కాబట్టి, ఆర్టీసీ అధికారులు కూడా చెప్పారు కాబట్టి ప్రయాణించేటువంటి మహిళలు
రాజు, ఇప్పుడు చాలా మంది ఇప్పుడు తెలంగాణ వాళ్ళకి కాకుండా ఆంధ్రాలో నుంచి వచ్చి తెలంగాణ వాళ్ళు బతికే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి?
వాళ్ళకు కూడా ఏదైనా ఒక ఆధార్ కార్డు ఈ రాష్ట్రంలో ఇక్కడి వరకే ప్రయాణిస్తున్నారు కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళకి నడు వర్తిస్తుంది. ఈ రాష్ట్రం దాటి సరిహద్దులు పోతేనే ఈ ఛార్జీలు వర్తిస్తాయి తప్ప వాళ్ళు ఈ రాష్ట్రంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఇక్కడిక్కడే ప్రయత్నం చేస్తారు కాబట్టి ఒకవేళ కొన్ని గుర్తింపు కార్డులు, కొన్ని ఆధార్ కార్డులు ఆ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నా లేకుంటే ఇతర రాష్ట్రాల్లో ఉన్నా ఏదైనా ఒక ఐడెంటిఫికేషన్ ఇక్కడ ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి అది చూపిస్తే సరిపోతుందని చెప్పి అధికారులు చెప్పారు. అయితే పూర్తిగా ఏదో టెంపరీగా వచ్చి వెళ్ళిపోయే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి మాత్రం ఎటువంటి నిర్ణయం ఇంకా తీసుకోలేదు. దానిపైన మరింత క్లారిటీ రావాల్సిన అవసరం ఉంటుంది Soujanya.
Right, thank you Raju.